అందరికీ నమస్కారం. కంపెనీ యొక్క సర్క్యులర్ ప్రకారం ఇన్ఫర్మేషన్ ఏంటంటే, we have almost worked on new site and shifting of funds with switch option. Work అంతా కంప్లీట్ అయిపోయింది. న్యూ సైట్ ఓకే, షిఫ్టింగ్ అనే ఆప్షన్, ఫండ్ ట్రాన్స్ఫర్ కూడా ఈ యొక్క ఓల్డ్ సైట్లో మనకు ఇవ్వడం జరిగింది. అంటే మీరు మీ ఫండ్స్ని ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, లేదా స్విచ్ ఆప్షన్ ద్వారా ఓల్డ్ ప్లాన్ నుంచి న్యూ ప్లాన్కి స్విచ్ అవ్వచ్చు. In old site, we have made available fund transfer and switch option to all the members and will be live from first December. First December నుంచి మీకున్న అక్కడ ఏదైతే ఫండ్స్ ఉంటాయో అవన్నీ, అంటే రెండు వేల నాలుగు వందల బిలో ఏదైతే ఫండ్స్ ఉంటాయో ఆ ఫండ్ అంతా ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. స్విచ్ ఆప్షన్ ద్వారా నేషనల్ నుంచి ఇంటర్నేషనల్కి స్విచ్ అవ్వచ్చు. Those members earned rupees two thousand four hundred, their I D won't open in old site. ఎవరైతే ఇరవై నాలుగు వందలు ఎర్న్ చేశారో వాళ్ళ ఐడి అనేది నేషనల్ సైట్లో అంటే ఓల్డ్ సైట్లో ఓపెన్ అవ్వదు, డైరెక్ట్ ఇంటర్నేషనల్కి పాపప్ అవుతుంది. We have given sixteen dollars to everyone who who have earned below two thousand four hundred with their wallet balance converted into dollars to O S M wallet in new site. ఎవరైతే ఇక్కడ we have given sixteen dollars, వాళ్ళు కంపెనీ నుంచి పదహారు డాలర్లు అనేది ఇవ్వడం జరిగింది. ఎవరికి అంటే ఎవరైతే రెండు వేల నాలుగు వందల కంటే తక్కువ ఇన్కమ్ తీసుకున్నారో వాళ్ళకి company sixteen dollars O S M wallet new సైట్లో ఇవ్వడం జరిగింది. Company has decided to give twenty dollars for member who have not withdrawn anything yet. ఎవరైతే ఇంతవరకు అసలు ఎటువంటి విత్డ్రా చేయలేదు, అంటే చెప్పాలంటే రీసెంట్గా జాయిన్ అయిన వాళ్ళు, ఓకే, ఇంతవరకు ఎటువంటి విత్డ్రా చేయని వాళ్ళకి కంపెనీ ఇరవై డాలర్లు పే చేస్తుంది. ఇరవై డాలర్లు పే చేసినప్పుడు మనం మిగతా ట్వెల్వ్ అంటే పన్నెండు డాలర్లు పే కలుపుకొని మనము ఈ యొక్క ఇంటర్నేషనల్ ఐడిని అంటే థర్టీ టూ డాలర్స్తోనే ఐడిను యాక్టివేట్ చేసుకోవచ్చు. Both plans will run independently and its member choice to work in any one of them. ఇక్కడ కంపెనీ ఏం చెప్పిందంటే రీసెంట్గా ఎవరైతే ట్వెల్వ్ హండ్రెడ్కి జాయిన్ అయ్యారో వాళ్ళకి ట్వంటీ ఫోర్ హండ్రెడ్ వచ్చేదాకా ఓల్డ్ ప్లాన్లో రన్ అవుతూ ఉంటుంది. వాళ్ళు కావాలంటే వెంటనే ఇంటర్నేషనల్కి స్విచ్ అవ్వచ్చు, లేదంటే ఆ ట్వెల్వ్ హండ్రెడ్ తీసుకొని ఆగిపోవచ్చు. అంతవరకు ఆ రెండు ప్లాన్లు ఇండిపెండెంట్గా రన్ అవుతాయని ఉంటాయి. If a member went for fund withdraw in old site, ఇప్పటి నుంచి ఎవరైనా ఓల్డ్ సైట్లో ఫండ్ విత్డ్రాకి వెళ్తే he won't be able to switch or get sixteen dollars and balance balance in new site. ఈ యొక్క పాయింట్ కొంచెం ఇంపార్టెంట్ అండి, చాలా ఇంపార్టెంట్. అన్ని పాయింట్లు ఇంపార్టెంటే, ఇది కూడా ఇంకొంచెం ఎక్కువ ఇంపార్టెంట్. ఎవరైతే మెంబర్ ఫండ్ విత్డ్రా చేస్తారో he won't able to switch. Switch అవ్వడానికి అంటే కంపెనీ పదహారు డాలర్లు అనేది ఇవ్వదండి. అందుకని కంపెనీ ఇక్కడ మనకు బెనిఫిట్ చేస్తుంది కాబట్టి ఈ ఆప్షన్ యూస్ చేసుకొని అప్గ్రేడ్ చేసుకోవడం అనేది చాలా best decision.
Some wallet balance and shifting is still remaining which will be completed soon. ఇంకా వ్యాలెట్ బ్యాలెన్స్లు షిఫ్టింగ్ అనేది కొన్ని ఐడీలకి కొంచెం ప్రాబ్లం ఇంకా పెండింగ్ ఉంది. అలాగే కొన్ని ఐడీలు ఓపెన్ అవ్వట్లేదు. అదంతా కూడా కూడా ఇది త్వరలోనే ఫినిష్ అవుతుందండి. ఓకే, ఇక్కడ మీకు ఏంటంటే రిమైనింగ్ బ్యాలెన్స్ ఏదైతే అంటే డాలర్ల రూపంలో మనకి ఏంటంటే ఇక్కడ యాడ్ ఫండ్ అనాలండి ఇంటర్నేషనల్ సైట్లో, అది ఓపెన్ అవ్వట్లేదు. ఓపెన్ అయిన తర్వాత యాడ్ ఫండ్ అన్న తర్వాత మనకు ఒక వ్యాలెట్ అడ్రస్ వస్తుంది. ఆ అడ్రస్ని మనం జప్పే కానీ కైన్స్విచ్ ఆర్ వజీరెక్స్లో అక్కడ పేస్ట్ చేసి, అంటే ఎంత ఇప్పుడు ట్వంటీ డాలర్లు ఉన్నాయనుకోండి మన ఇంటర్నేషనల్ సైట్లో, మిగిలిన ట్వెల్వ్ డాలర్స్ ఆ అడ్రస్కి సెండ్ చేయాలి. అప్పుడు అక్కడ థర్టీ టూ డాలర్స్ అవుతుంది. అప్పుడు మనము బై అనే ఆప్షన్ కొడితే మనకి social media gaming subscription thirty two dollars అంటే ఐడి యాక్టివేట్ అవ్వడం అవుతుందండి. ఓకే, ఇది ప్రాసెస్. ఓకే, thank you.